శాంతక్కా, రా రా, లోపలికి రా, చాలా రోజుల తర్వాత వచ్చావు. ఏం చెప్పమంటావు సుమిత్ర, నా మనవడు మనవరాలు పుట్టినప్పటి నుండి వాళ్లతోటే నాకు సరిపోతుంది. ఎక్కడికైనా వెళ్దామంటే టైం అస్సలు కుదరడం లేదు. నాకు వెళ్ళబుద్ధి కూడా కావట్లేదు. కానీ నిన్ను కలిసి చాలా రోజులైంది కదా, అందుకే వచ్చాను. నా మాట వినవే, నువ్వు కూడా నీ కొడుక్కి పెళ్లి చేసేయి. అయినా ఇప్పుడు నీ కొడుకు చక్కగా సెటిల్ అయ్యాడు. సుమిత్ర, వాడికి పెళ్ళిడు కూడా వచ్చేసింది, ఇంకెందుకు ఆలస్యం? నువ్వు చెప్తుంది నిజమే అక్కా, కానీ నా కొడుకు నా ఇష్టప్రకారం పెళ్లి చేసుకోవాలన్నదే నా కోరిక. వాడేమో ఎవరో అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. నాకేమో ఈ లవ్వులు గివ్వులు అస్సలు అర్థం కావు. ఏమో అక్కా, ఈ లవ్ మ్యారేజ్ కోడళ్ళు ఎలా ఉంటారో ఏమో. అదొచ్చాక నా ఇల్లు ముక్కలు చేసేస్తే? అరే, కోడలింటికి రాకముందే నువ్వెందుకు తప్పుగా ఆలోచించడం? అయినా నీ కొడుకు చాలా తెలివైనవాడు. వాడు మంచి అమ్మాయినే ప్రేమించి ఉంటాడు సుమిత్ర. సరేలే, నేను బయలుదేరుతాను, నేను మళ్ళీ వస్తాను. సుమిత్ర వయసు పైబడుతూ ఉంది. తనకి ఒక కూతురు కూడా ఉంది. కాని సుమిత్రాని అస్సలు ఖాతరు చేసేది కాదు. తన కాలేజ్, తన ఫ్యాషన్ అదే లోకంగా ఉండేది. ఇంటి పనులు ఒక్కటి కూడా చేసేది కాదు. అబ్బా, నాకు చాలా తలనొప్పిగా ఉంది. సంగీత, కొంచెం టీ పెట్టమ్మా. సంగీత, కొంచెం వస్తావా? సంగీత అక్కడికొస్తుంది. ఆ చెప్పమ్మా, ఏమైంది? సంగీత, నాకు చాలా తలనొప్పిగా ఉందమ్మా, నా కోసం కొంచెం టీ పెట్టి తెస్తావా? అరే, నీకు తలనొప్పిగా ఉంటే టాబ్లెట్ వేసుకో, టీ తాగుతా అంటావేంటి? అయినా నా కాలేజ్కి టైం అవుతుంది. నీకోసం టీ పెట్టివ్వడానికి నాకంత టైం లేదమ్మా. టాబ్లెట్ వేసుకుని కాసేపు పడుకో, అర్థమైందా? నేను నీకేదైనా ఒక చిన్న పని చెప్తే చాలు, ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటావు. అయినా రోజూ నువ్వు లేటుగానే కాలేజ్కి వెళ్తావుగా, ఈరోజేమో ఏంటిలా తొందరగా వెళ్తున్నావు? ఇప్పుడేంటి, నేను ఏ టైంకి కాలేజ్ వెళ్తున్నానో అది కూడా చూస్తున్నావా? చెప్పాను కదా అమ్మా, నా కాలేజ్కి టైం అవుతుందనే. ఈరోజు మాకు ఎక్స్ట్రా క్లాస్ ఉంది, అందుకే నేను త్వరగా వెళ్ళాలి. నీకంతగా టీయే తాగాలనిపిస్తే అదేదో నువ్వే పెట్టుకోవచ్చుగా. ఇలాంటి పనులు నా వల్ల కాదు. ఈ విధంగా తల్లితో నిర్దాక్షిణ్యంగా మాట్లాడి సంగీత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం సుమిత్ర చేసేదేమీ లేక తనే టీ పెట్టుకుంటుంది. ఏంటో నా కూతురు, అందరు ఆడపిల్లలు పెరిగి పెద్దయితే తల్లిదండ్రులు సుఖపడతారు, ప్రతి సమస్యలోనూ వాళ్లే ఆసరాగా నిలబడతారు. కాని నా కూతురు నా కోసం కొంచెం టీ కూడా పెట్టి ఇవ్వలేదు. నాకింత తలనొప్పిగా ఉన్నా నా టీ నేనే పెట్టుకోవాల్సి వస్తుంది. శాంతక్క చెప్పింది నిజమే, నా కొడుకు అమర్ పెళ్లి చేసేయాల్సిందే. ఈరోజే నేను వాడితో మాట్లాడతాను, ఒక మంచి అమ్మాయిని చూస్తాను వాడి కోసం.
అమర్ సాయంత్రం ఇంటికొస్తాడు. అప్పుడు సుమిత్ర కొడుకుతో పెళ్లి గురించి మాట్లాడుతుంది. అమర్, నేను పెద్దదాన్నైపోయాను. ఇంటి పని చేయడం నా వల్ల కావట్లేదు. నన్ను చూసుకోవడానికి ఈ ఇంటికి కోడల్ని తీసుకురారా.
చాలా రోజుల నుండి నేను కూడా నీకు ఇదే చెప్పాలనుకుంటున్నానమ్మా, కానీ నువ్వు నా మాట వినడానికే రెడీగా లేవు. శృతి చాలా మంచి అమ్మాయమ్మా. నువ్వు అంటే వచ్చే వారం మనిద్దరం వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఓకేనా?
సరే అమర్, నీకు ఆ అమ్మాయే ఇష్టమైతే ఇంక నేనేమంటాను? కానీ అమర్, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఆ అమ్మాయి మంచిదేగా. ఎందుకంటే రేపట్రోజు ఆ అమ్మాయి వచ్చాక మన ఇల్లుని మనల్ని విడగొట్టదు కదా. కుటుంబం విడగొట్టే కోడలు నాకస్సలొద్దు అమర్.
నువ్వేం భయపడకమ్మా, శృతి అలాంటి అమ్మాయి కానే కాదు. తను బాగా చూసుకుంటుంది, నిన్ను ఇంకా బాగా చూసుకుంటుందమ్మా.
ఆ తర్వాత అమర్ తన గర్ల్ ఫ్రెండ్ శృతిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు. అత్తయ్యా, నేను ఈ ఇంటి కొత్త కోడల్ని కదా. నా మొదటి వంట మీకు ఏది ఇష్టమైతే అది చేద్దాం అనుకుంటున్నాను. చెప్పండి అత్తయ్యా, మీకు అన్నిటికంటే ఏది ఎక్కువ ఇష్టం? నేను మొట్టమొదటిసారి అదే చేస్తాను. కోడలు పిల్ల, నాకిష్టమైన వంటే ఎందుకు చేయడం? నీకేది ఇష్టమైతే అది వండమ్మా. నీకేది బాగా వచ్చో అదే చెయ్యు. అయితే నేను మీ అందరి కోసం ఆలూ కర్రీ చేసి వేడివేడి పూరీలు, సేమ్యా పాయసం చేస్తానత్తయ్యా. ఆయన ముందే చెప్పారు అవన్నీ మీకు చాలా ఇష్టమంటగా. శృతి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కాసేపయ్యాక తను అందరి కోసం వంట చేసేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తుంది. అరే కోడలా, ఘుమఘుమ వాసనలొస్తున్నాయి. రామ్మ, అందరికీ కంచాల్లో వడ్డించు. సరే అత్తయ్యా. శృతి అందరి కంచాల్లో అన్నీ వడ్డిస్తుంది. తన చేతి వంట అందరికీ చాలా నచ్చుతుంది. కోడలా, వంట చాలా బాగా చేశావు. మొదటిసారి నేను వేరే వాళ్ళు వండిన వంట తింటున్నానమ్మా. ఈ రోజు వరకు నా కోసం ఎవ్వరూ ఏదీ వండి పెట్టనేలేదు. ఏంటమ్మా, వదిన ముందు మొదలెట్టేశావా? తన ముందే నా గురించి చెప్తున్నావు. కనీసం నా కూతురు నా కోసం ఇంతవరకు వండి పెట్టలేదని. అయినా నాకేమైనా వంట చేయడం వచ్చా ఏంటి? అసలు నాకు వంట చెయ్యడమే ఇష్టం ఉండదు. అందుకే కదా ఇప్పటివరకు నీకోసం ఏమీ వండి పెట్టలేదు. సరేలే సంగీత, నీకు వంట చేయడం రాకపోతే ఏమైంది? నేను నీకు వంట చేయడం నేర్పిస్తాను. నువ్వు నీ పుట్టింట్లో కాకపోయినా అత్తారింటికి వెళ్ళాకైనా వంట చెయ్యాల్సిందే కదా. మీరేం టెన్షన్ పడకండి అత్తయ్య. మీకేది తినాలనిపిస్తే నాకొక్క మాట చెప్పండి చాలు. నేను మీకోసం నిమిషాల్లో వండేస్తాను. అప్పుడు మీరు హాయిగా తినండి.
మీ అత్తా కోడళ్ళు తీరిగ్గా మాట్లాడుకోండి, నా కాలేజ్కి టైం అవుతుంది.
నేను కూడా ఆఫీస్కి బయలుదేరుతాను. ఈరోజు రాత్రి ఫ్లైట్కి నేను బాంబే వెళ్తున్నాను. అక్కడ నాకు ఒక బిజినెస్ మీటింగ్ ఉంది.
అరే అమర్, ఈరోజు సాయంత్రం నువ్వు ఇంటికొచ్చేటప్పుడు నా మోకాళ్ల నొప్పికి మందులు తెస్తావనుకున్నాన్రా. సరేలే, సంగీత కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు నా మందులు తెప్పించుకుంటాలే. ఏంటి, నీ మందులు దొరికే షాప్ నా కాలేజ్కి వెళ్లే దారిలో లేదమ్మా. అంత దూరం వెళ్ళడం నా వల్ల కాదు. అన్నయ్య బిజినెస్ ట్రిప్ నుండి తిరిగి వచ్చేటప్పుడు నీ మందులు తెస్తాళ్లే, సరేనా? నా కాలేజ్కి లేట్ అవుతుంది, నేను బయలుదేరుతాను. అమర్ ఆఫీస్కి బయలుదేరిపోతాడు. సంగీత కూడా తల్లితో అలా తిక్క తిక్కగా సమాధానం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాసేపయ్యాక శృతి లోపల నుండి ఒక చిన్న గిన్నె తీసుకొస్తుంది. అరే కోడలా, ఇప్పుడే కదా అందరం కడుపు నిండా తిన్నాం, నాకోసం ఇంకేం తీసుకొస్తున్నావమ్మా? ఈ గిన్నెలో ఉన్నది తినడానికి కాదత్తయ్యా, మీరన్నారు కదా మీ మందులు అయిపోయాయని, అందుకని మీకోసం ఈ ఆయుర్వేదిక్ ఆయిల్ తెచ్చానత్తయ్యా. మా అమ్మకి కూడా మోకాళ్ల నొప్పులు వచ్చినప్పుడు నేను ఈ ఆయిలే పెట్టేదాన్ని. అది రాసాక తనకి చాలా రిలీఫ్ ఇచ్చేది. మీ మోకాళ్లకు కూడా ఈ ఆయిల్తోనే మసాజ్ చేస్తానత్తయ్యా. శృతి తన అత్తగారి మోకాళ్లకు ఆయుర్వేదిక్ ఆయిల్తో మసాజ్ చేస్తుంది. దానివల్ల సుమిత్రకి చాలా రిలీఫ్ అనిపిస్తుంది. కోడలు పిల్ల, ఈ నూనెతో మసాజ్ చేస్తుంటే చాలా హాయిగా అనిపిస్తుంది. నా మోకాళ్ల నొప్పులు మాయమైపోయాయి. కొంచెం నొప్పి తగ్గిందమ్మా. అవునత్తయ్యా, ఇది ఒక మ్యాజిక్ ఆయిల్. కొద్ది రోజులు నేను ఈ నూనెని మీకు రోజూ రాస్తాను. చూస్తూ ఉండండి, మీ మోకాళ్ల నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. శృతి ప్రతిరోజు ఆయుర్వేదిక్ ఆయిల్తో అత్తగారి మోకాళ్లకు మసాజ్ చేస్తూ ఉంటుంది. అత్తగారు ఏం తింటారో ఏం తాగుతారో ప్రతి విషయం శ్రద్ధగా చూసుకుంటూ ఉంటుంది. ఒకరోజు శృతికి పుట్టింటి నుండి ఫోన్ వస్తుంది. ఏమంటుంది కోడలు పిల్ల మీ అమ్మ? అందరూ బానే ఉన్నారు కదా? హా అత్తయ్య, అందరూ బానే ఉన్నారు. అమ్మ నన్ను చూసి చాలా రోజులైంది కదా, కొద్ది రోజులుండి వెళ్ళమని ఫోన్ చేసింది అత్తయ్య, అంతే. అవునా, సరేలే, కొద్ది రోజులు మీ పుట్టింటికి వెళ్ళిరా అమ్మా. అయినా మీ పెళ్ళయ్యాక నువ్వొక్కసారి కూడా మీ పుట్టింటికి వెళ్ళలేదు కదా. కానీ అత్తయ్య, నేను మా అమ్మాళ్ళింటికెళ్తే ఈ ఇంటి పని ఎవరు చేస్తారు? అందరికీ ఎవరు వండి పెడతారు? మీకు చాలా టెన్షన్ అయిపోతుంది అత్తయ్య. నాకెందుకమ్మా టెన్షన్ కోడలా? అయినా ఇక్కడ నాతో పాటు సంగీత ఉంది కదా, ఇంటి పనిలో తను కూడా నాకు సహాయం చేస్తుందిలే. నువ్వు ప్రశాంతంగా మీ పుట్టింటికి వెళ్ళిరా. మీకోకే అయితే నే వెళ్ళొస్తాను. నేను రేపే మా పుట్టింటికి బయలుదేరుతాను. కానీ ఏ కొంచెం ప్రాబ్లం అయినా నాకు వెంటనే ఫోన్ చేయండి, నేనొచ్చేస్తానత్తయ్యా. సరేనమ్మా.
మరుసటి రోజు శృతి పుట్టింటికి వెళ్ళడానికి తన బ్యాగ్ సర్దుకుంటూ ఉండగా సుమిత్రకి జ్వరం వచ్చిందన్న విషయం తెలుస్తుంది. అప్పుడు తను పుట్టింటికి బయలుదేరే ప్లాన్ వెంటనే క్యాన్సిల్ చేసేసుకుంటుంది. అరే కోడలా, నాకు కొంచెం వేడి చేసింది, మందులేసుకుంటే అది తగ్గిపోతుంది. నా గురించి కంగారు పడకమ్మా, నువ్వు బయలుదేరు. లేదత్తయ్యా, మిమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో వదిలి నేనెక్కడికి వెళ్ళను. అరే కోడలా, ఎందుకంత కంగారు పడతావు? ఇక్కడ నన్ను చూసుకోవడానికి సంగీత ఉంది కదా, రెండు మూడు రోజులు తను ఇంటి పని చేస్తుందిలే, నువ్వు బయలుదేరు. ఏంటి, నేను ఇంటి పని చేస్తానని నువ్వెప్పుడూ ఆశపడకమ్మా. నాకే నా పనులు చాలా ఉన్నాయి, నేను కాలేజీకి బయలుదేరుతున్నాను. సంగీత అలా సమాధానం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో సుమిత్ర మనసు చాలా బాధపడుతుంది. అత్తయ్య, సంగీత అన్న మాటల్ని మీరేం పట్టించుకోకండి, తనింకా చిన్నపిల్ల. నేను మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలి వెళ్ళలేనత్తయ్య. మీకు జ్వరం తగ్గేదాకా నేనెక్కడికి వెళ్ళను. ఆ మాటలు విన్న వెంటనే సుమిత్ర కోడల్ని గట్టిగా హత్తుకుంటుంది. నేను కల్లో కూడా అనుకోలేదమ్మా నాకింత మంచి కోడలొస్తుందని. నా కూతురు కంటే నువ్వు నన్ను చాలా బాగా చూసుకుంటున్నావు తల్లి. దేవుడు నాకు ఒక కూతుర్నిచ్చాడు, కానీ నా కూతురు నన్నెప్పుడూ పట్టించుకోలేదు. కానీ నువ్వు నా కోడలివి, నా కూతురు కంటే నన్ను బాగా చూసుకుంటున్నావమ్మా. దేవుడు అందరికీ నీలాంటి కోడల్నే ఇవ్వాలి. ఈ విధంగా సుమిత్రకి తన సొంత కూతురి కంటే బాగా చూసుకునే కోడలు దొరుకుతుంది. దాంతో అత్తగారైన సుమిత్ర చాలా సంతోషంగా ఉంటుంది.
కనక్ ఇంకా కాంచన్ ఇద్దరు కవల పిల్లలు. ఇద్దరి ముఖాలు ఒకేలా ఉన్నా ఇద్దరి రంగులో మాత్రం తేడా ఉండేది. కాంచన్ ప్రకాశించే సూర్యుడిలా తెల్లగా ఉంటే కనక్ రాత్రిపూట చీకటిలా నల్లగా ఉండేది. కనక్ అన్నీ చిన్న చిన్నగా తెలుసుకుంటున్న వయసులో ప్రపంచానికి తన పరిచయం మొదటగా తన రంగు ద్వారానే అయ్యేది అని తెలుసుకుంటుంది. వాళ్ళిద్దరినీ చూసిన ఎవ్వరైనా మొదటగా వాళ్ళల్లో ఒకరు పాలలా తెల్లగా ఉంటే మరొకరు కోకిలలా నల్లగా ఉన్నారనే చూస్తారు. వాళ్ళ నాన్న సిటీలో పనిచేసేవాడు. వాళ్ళిద్దరికీ చదువుకునే వయసు వచ్చేసరికి తన కుటుంబాన్ని తీసుకుని సిటీకి వచ్చేస్తాడు. స్కూల్లో
ఏంటి, మీ ఇద్దరు ట్విన్సా? అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. నేను ఇప్పటి వరకు మీలాంటి ట్విన్స్ని ఎక్కడా చూడలేదు. హా, నేను కూడా అదే అనుకుంటున్నాను.
టీచర్స్ అందరికీ కాంచన్ అంటేనే చాలా ఇష్టం అనేది కనక్ చూసేది. టీచర్ ప్రతిదానికి కాంచన్నే పిలుస్తూ ఉండటంతో కనక్ను ఎవ్వరూ పట్టించుకునేవాళ్లే కాదు. అప్పటి నుంచి కనక్ మనసులో తన సోదరి గురించి ఏదో ఒక ఆలోచన మొదలవుతుంది. ఒకరోజు,
కనక్, అసలు నువ్వేం చేశావు? నీకు తెలుసా ఈ బొమ్మ ఎంత ఖరీదైనదో అని?
అమ్మా, తను కావాలని పగలగొట్టలేదు. మేమిద్దరం ఆడుకుంటున్నాం. సడన్గా ఢీకొని అది కింద పడిపోయింది. ఇది విని వాళ్ళ అమ్మ కంగారు పడి కాంచన్ ఒంటిని చూడటం ప్రారంభించింది. ఏమైందమ్మా? ఎందుకు నన్ను అలా చూస్తున్నారు మీరు?
నీకు ఎక్కడైనా దెబ్బ తగిలిందేమో అని చూస్తున్నాను. ఇంత అందమైన పాపకు దెబ్బ తగిలితే అస్సలు బాగోదు కదా.
అమ్మా, నాకేమీ కాలేదు, కానీ కనక్కి దెబ్బ తగిలింది. తన కాలుని చూడండి.
ఎన్నిసార్లు చెప్పానో ఈ పిల్లకి జాగ్రత్తగా ఉండమని. ముందే అందంగా ఉండదు, ఇంకా ఇలా దెబ్బలు తగిలించుకుంటే అస్సలు చూడలేము.
ఆమె కనక్ కాలువైపు చూసేసరికి తన కాలుకి గాజు పెంకు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంది. తను వెంటనే కనక్కి ఒక కట్టు కడుతుంది. అలాగే తనను చాలా తిడుతుంది. అక్కడి నుంచి వాళ్ళమ్మ వెళ్ళిపోయిన తరువాత, చాలా నొప్పిగా ఉందా? నువ్వెందుకు పట్టించుకుంటున్నావు? నువ్వందరికీ ఇష్టమైన పిల్లవిగా, స్కూల్లో అయినా ఇంట్లో అయినా ఎక్కడైనా. ఏమంటున్నావు కనక్? నువ్వు నా సొంత సోదరివి. నువ్వు బాధలో ఉంటే నాకు కూడా బాధే కదా. నీ గురించి నా గురించి అందరూ ఏమనుకున్నా నేను అస్సలు పట్టించుకోను. నువ్వు నా సొంత సోదరివి. నీకేదైనా అయితే నేను తప్పకుండా నీకు సహాయం చేస్తాను కనక్. నువ్వంటే నాకు చాలా ఇష్టం. హా, ఎప్పుడన్నా ఏదైనా అయితే చాలు నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్తూ ఉంటావు. ఎప్పుడైనా ఒక టైం వస్తుంది కదా, అప్పుడు చూద్దాం ఎంత ఇష్టమో. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఇప్పుడు యవ్వనంలో ఉన్నారు. అమ్మాయిలందరూ అందమైన అబ్బాయిల గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ కనక్ ఎప్పుడైనా ఎవరి గురించైనా మాట్లాడితే అందరూ నవ్వడం ప్రారంభించేవాళ్ళు.
హే, వినండి వినండి, ఈ కనక్ ఏమంటుందో. మన స్కూల్లో అందరికంటే అందమైన అబ్బాయి దీనికి నచ్చాడట. మన వైపు కూడా చూడని వాడు దీన్ని ఎలా చూస్తాడో.
ఇది విన్న కాంచన్ వెంటనే అక్కడికి వస్తుంది. ఇంక మీరిద్దరూ ఆపండి. మీరు మాత్రం తెల్లగా ఉన్నందుకు ఎవరినైనా చూడొచ్చా? కనక్ మాత్రం చామనఛాయగా ఉన్నందుకు ఎవ్వరినీ చూడకూడదా? మీకసలు సిగ్గులేదా?
నువ్వు నీ సోదరుని సపోర్ట్ చేస్తున్నావు, మంచిదే. కానీ నువ్వు నల్లగా ఉన్నదాన్ని చామనఛాయ అంటున్నావు. ఎక్కడుంది అది అలా?
అక్కడ ఉన్నవాళ్లంతా నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు కనక్ అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మాయిలంతా ఎవరి గురించైతే మాట్లాడుకుంటున్నారో ఆ అబ్బాయి పేరు రోనిత్. కంచన్ చాలాసార్లు అతను నిశ్శబ్దంగా తన వైపు చూడటం గమనించింది మరియు రోనిత్కి తనంటే ఇష్టమని కూడా అర్థమైంది. ఒకరోజు కంచన్ రోనిత్ దగ్గరకు వెళ్ళింది. రోనిత్, నువ్వు నన్ను చాటుగా చూడటం నేను చాలాసార్లు గమనించాను. నేనంటే నీకు ఇష్టమా?
అవును కాంచన్, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నువ్వేగా మన స్కూల్లో అందరికన్నా అందమైన అమ్మాయివి.
మరి నా సోదరి కనక్ గురించి నువ్వేమనుకుంటున్నావు?
నీ సిస్టర్ ఎవరు? ఓహో, ఆ కర్రీముఖం అమ్మాయినా?
ఎందుకు అందరూ అలా అంటున్నారు? తను కూడా చాలా బాగుంటుంది. కొంచెం చామన ఛాయ్ అంతే. మిగతా అన్నీ ఒకటే కదా. మా హైట్, మా జుట్టు, ఇంకా మా ముఖాలు.
అదొక్కటే నిన్నెంతో అందంగా మార్చేస్తుంది.
అది విన్న కాంచన్కు చాలా కోపమొస్తుంది. ఈ రోజు నుంచి నువ్వు నన్ను చూసినా అస్సలు బాగోదు. నా సోదరిని ఇష్టపడని ఎవ్వరూ నాకు అక్కర్లేదు అని చెప్పి కాంచన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత అక్కా చెల్లెళ్ళిద్దరూ కలిసి కాలేజ్కి వచ్చారు. అక్కడికి చేరుకున్న తర్వాత కనక్ ఎప్పుడూ ఒంటరిగానే ఉండేది. తనకి కాలేజ్లో స్నేహితులే ఉండేవాళ్ళు కాదు. ఈ విషయం కాంచన్కు చాలా బాగా తెలుసు. అందుకనే తను కనక్తో ఎక్కువ సమయం గడపటానికే ప్రయత్నించేది.
నువ్వెప్పుడూ ఎందుకని నాతో కలిసి తిరుగుతుంటావు? నువ్వు నా సోదరివి కాబట్టి నా గురించి ఆలోచిస్తావని నాకు తెలుసు. కానీ నాకన్నా చాలా అందంగా ఉంటానని నువ్వు ఫీల్ అయిపోతావని కూడా నాకు చాలా బాగా తెలుసు. అయ్యో కనక్, నీకెందుకని అర్థం కావట్లేదు? నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వెప్పుడూ ఒంటరిగా ఉండకూడదు. నేను కూడా నీతోనే ఉంటాను. ఓహో, చాలా thanks నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నందుకు. దయచేసి ఇంకా నాతో ఉంటూ అలా నా నెత్తిపైకి ఎక్కకు ప్లీజ్. నీకేమనిపిస్తే అది చేసుకో, నాకు మాత్రం దూరంగా ఉండు. ఆ సమయంలో కాంచన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తనకి కనక్ చాలా కోపంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కనక్ నిజంగానే చాలా కోపంగా ఉంటుంది. తన కోపంతో నడవటం ప్రారంభించినప్పుడు విశాల్ అనే ఒక అందమైన అబ్బాయిని ఢీకొంటుంది.
I'm really sorry, నేను మిమ్మల్ని చూసుకోలేదు. మీకు ఏమైనా అయ్యిందా?
కనక్ విశాల్ని చూస్తూ ఉండిపోతుంది మరియు అతని స్వీట్ వాయిస్ తనకెంతగానో నచ్చుతుంది.
ఎందుకలా చూస్తున్నారు? మీకు ఏదైనా దెబ్బ తగిలిందా అని అడిగాను.
లేదు లేదు, నేను బాగానే ఉన్నాను. సారీ, నేనే ఏదో ఆలోచిస్తూ నడుస్తున్నాను.
పర్లేదండి. బై the way, me voice చాలా బాగుంది.
ఇలా చెబుతూ విశాల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కనక్ దూరం నుంచి కూడా విశాల్ని చూస్తూ నిలబడిపోయింది. విశాల్ చెప్పిన ఆ మాటలే తన మనసులో ఇంకా తిరుగుతున్నాయి, మీ వాయిస్ చాలా బాగుంది అని. మొదటిసారి కనక్ను ఒకరు ద్వేషించకుండా అభినందించారు. అప్పటి నుంచి కనక్ విశాల్ను ఎక్కడ చూసినా ఆటోమేటిక్గా నవ్వుకుంటుంది. ఒకరోజు విశాల్ ఇంకా కాంచన్ ఏదో మాట్లాడుకోవటం తను చూస్తుంది. ఇద్దరూ గట్టిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటారు. ఇది చూసిన కనక్ చాలా బాధపడుతుంది. ఆమెకు చాలా కోపం కూడా వస్తుంది. అక్కడికి కొంతసేపు అయిన తరువాత కాంచన్ ఇంటికి రాగానే, కనక్, నువ్వెందుకని ఈరోజు ఒక్కదానివే వచ్చేసావు? రోజు మనం కలిసే కదా కాలేజ్ నుంచి ఇంటికి వస్తాము. ఈరోజు నీకోసం నేనెంత వెతికానో తెలుసా కాలేజ్ అంతా? ఎందుకు నాకు చెప్పలేదు? కాంచన్, విశాల్ నీకెప్పటి నుంచి తెలుసు? మీ ఇద్దరు స్నేహితులా? అవును, విశాల్ నాకు చాలా క్లోజ్. మేమిద్దరం మంచి మిత్రులం. అయినా అదెందుకు అడుగుతున్నావు? నేనంటే నీకు చాలా ఇష్టం అంటూ ఉంటావు కదా, నన్ను విశాల్ని కలుపుతావా? నేను అతన్ని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. ఇది విన్న కంచన్ కనక్ వైపు ఆశ్చర్యంగా చూడటం మొదలుపెట్టింది. తనకు అర్థమైంది ఏంటంటే తన రంగు వల్ల కనక్పై చెడు ప్రభావం పడుతుంది అని. హా, తప్పకుండా కనక్, నేను విశాల్తో మాట్లాడతాను. ఇది విన్న కనక్ చాలా సంతోషిస్తుంది. ఇంతలో కాంచన్ ఎలాగోలా విశాల్ను ఈ పెళ్లికి ఒప్పిస్తుంది. ఇంత అందమైన అబ్బాయి కనక్ను ఇష్టపడుతున్నాడని తెలిసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. పెళ్లి పనులు జోరందుకున్నాయి. కానీ కాంచన్ మాత్రం అందరి ముందు సంతోషంగా ఉన్నా తను ఒంటరిగా ఉన్నప్పుడు చాలా బాధపడుతుంది అని కనక్ గమనిస్తుంది. ఏమైంది కంచన్, చాలా బాధగా కనిపిస్తున్నట్టున్నావు? నేను విశాల్ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా? ఏమంటున్నావు? నేను బాధగా ఉన్నానా? నేను చాలా సంతోషంగా ఉన్నాను. నీ పెళ్లి గురించి విశాల్తో కూడా మాట్లాడేశాను కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. అవును, విశాల్ అంటే నాకు చాలా ఇష్టం. అతనికి నా వాయిస్ అంటే చాలా ఇష్టం తెలుసా? తనెప్పుడూ నేను నల్లగా ఉన్నానని తల తిప్పుకోవటం కానీ నన్ను ఏదైనా అనటం కానీ ఎప్పుడూ చేయలేదు తెలుసా?
హా అవును కనక్, నాకు చాలా ఆనందంగా ఉంది ఇది వింటుంటే. విశాల్ చాలా అందంగా ఉంటాడు. కాలేజ్లో అందరూ కూడా తననే చూస్తూ ఉంటారు. పెళ్లికి ఒక రోజు ముందు కనక్ గోరింటాకు పెట్టుకొని కాంచన్ గది వైపు వెళ్తుండగా తన ఏడుపు వినిపించింది. తను విశాల్తో ఫోన్లో ఏదో మాట్లాడుతోంది ఏడుస్తూ. విశాల్, నాది ఒకే ఒక్క రిక్వెస్ట్, కనక్ను నువ్వెప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకో ప్లీజ్. చిన్నప్పటి నుంచి అందరూ తన రంగు గురించి ఏదో ఒకటి అంటూనే ఉండేవాళ్ళు. నువ్వు మంచి అబ్బాయివని నాకు తెలుసు. ప్లీజ్ తననెప్పుడూ ఏ విషయంలో కూడా బాధపడేలా చెయ్యకు. ఎందుకంటే కనకంటే నాకు చాలా ఇష్టం. తను బాధపడితే నేను కూడా బాధపడతాను.
కాంచన్, నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో నీకు తెలుసుగా. నేను కనక్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నది కూడా నువ్వు చెప్పావనే.
అవును విశాల్, మనమిద్దరం ప్రేమించుకున్నామన్న విషయం కనక్కి ఎప్పటికీ తెలియకూడదు. పాపం కనక్ చాలా మంచిది విశాల్. ఇది అంతా వింటున్న కనక్ గదిలోకి వెళ్తుంది. ఈరోజు మొదటిసారిగా కాంచన్కు తనపై ఉన్న ప్రేమని తెలుసుకుంటుంది. అలాగే తను గదిలోకి వెళ్ళగానే కాంచన్ను కౌగిలించుకుంటుంది. ఏమైంది కనక్, ఇప్పుడెందుకు బాధపడుతున్నావు? నువ్వు ఈ టైంలో చాలా సంతోషంగా ఉండాలి. అవును కంచన్, నువ్వు నా సోదరివి అయినందుకు ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేనెప్పుడూ నిన్ను నమ్మలేదు. నువ్వేదో నన్ను ఆనందంగా ఉంచటానికే అలాంటి మాటలన్నీ చెప్తుండేదానివి అనుకున్నాను. కానీ ఈరోజు నాకు అర్థమైంది నేనంటే నీకు ఎంత ఇష్టమో అన్నది. నేను చాలా అదృష్టవంతురాల్ని. ఏమంటున్నావు కనక్, రేపు నీకు విశాల్తో పెళ్లి కదా? లేదు కంచన్, నేను విశాల్ని పెళ్లి చేసుకోను. విశాల్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటారు అంటే అది కంచనే చేసుకోవాలి. నేనంటే నీకు ఎంత ప్రేమో అన్నది నాకు ఈ రోజే అర్థమైంది. అది చాలు నాకు. సరే, ఇప్పుడు నువ్వు నేను చెప్పేది విను. రేపు నువ్వు పెళ్లి కూతురుగా మండపానికి వెళ్ళు. ఈ విషయం గురించి విశాల్కి ఏమీ తెలియనివ్వకు. కాంచన్ మొదటిగా ఒప్పుకోదు. కానీ కనక్ ప్రామిస్ చేయించి మరీ ఒప్పిస్తుంది. అలాగే ఒక పొడవాటి ముసుగుతో ఎలాగోలా విశాల్ కాంచన్కు పెళ్లిని జరిపిస్తుంది. కాంచన్ విశాల్ ఇంటికి వెళ్తారు. కాసేపటి తర్వాత విశాల్ కాంచన్ దగ్గరికి వస్తూ ఇలా అంటాడు.
కనక్, నేను మీతో ఒక విషయం చెప్పాలి.
కాంచన్ ఏమీ మాట్లాడకుండా చెప్పండి అన్నట్టుగా తల ఊపుతుంది.
చూడు కనక్, నువ్వు చాలా మంచి అమ్మాయివి. అవును, నీ రంగు కాస్త చామంచాయిగా ఉంటుందన్నది నిజమే. కానీ ఈ రోజు నుంచి నువ్వు దీని గురించి ఎప్పుడూ తక్కువగా ఫీల్ అవ్వకూడదు. ఈ రోజు నుంచి నిన్ను ఎవరైనా ఏమనంటే నాకొచ్చి చెప్పు. నేను ఎప్పుడూ మీతో తోడుగా ఉంటానని గుర్తుపెట్టుకోండి. ధైర్యంగా ఉండండి. నేను మీ ఫేస్ చూడాలనుకుంటున్నా. ఒకసారి మీ స్కార్ఫ్ తీయొచ్చా?
కాంచన్ అప్పుడు కూడా అవును అన్నట్లుగా తల ఊపుతుంది. మరియు విశాల్ ఆమె ముసుగును ఎత్తినప్పుడు అతను కాంచన్ని చూసి ఆశ్చర్యపోతాడు. కరెక్ట్గా అదే సమయంలో అతని ఫోన్ రింగ్ అవుతుంది. హలో విశాల్, ఎలా ఉంది సర్ప్రైజ్? మీరిద్దరూ ఏమనుకుంటున్నారు? మీ ప్రేమను నేను చంపేస్తాననా? అయినా నా సొంత సోదరి ప్రేమించిన అబ్బాయిని తీసుకునేంత చెడ్డదాన్ని కాదు నేను.
ఇదంతా ఏంటి కనక్? కాంచన్ చెప్పినట్లుగానే నువ్వు చాలా మంచిదానివి. యాక్చువల్లీ ఇంకా ఎక్కువే.
అవును, నేను మంచిదాన్నే. అలాగే నన్ను చాలా ప్రేమించే ఇద్దరు వ్యక్తులు దొరికారు కాబట్టి ఇంకా సొసైటీ నా గురించి ఏమనుకుంటుందన్నది అస్సలు ఆలోచించకుండా చాలా హ్యాపీగా ఉంటాను. ఆ రోజు కాంచన్ మరియు విశాల్ ఇద్దరూ కనక్కు చాలా thanks చెప్తారు. మరియు కనక్ ఈరోజు మొదటిసారిగా చాలా సంతోషంగా ఉంటుంది.